Villain Mukesh Rishi hits and flops all movies list. Video నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒకటి గాండీవం, ఈ సినిమా హిట్. రెండు మనోహరం, ఈ సినిమా హిట్. మూడు నరసింహనాయుడు, ఈ సినిమా ఇండస్ట్రీ హిట్. నాలుగు అధిపతి, ఈ సినిమా హిట్. ఐదు ఇంద్ర, ఈ సినిమా ఇండస్ట్రీ హిట్. ఆరు ఒక్కడు, ఈ సినిమా బ్లాక్ బస్టర్. ఏడు సింహాద్రి, ఈ సినిమా బ్లాక్ బస్టర్. ఎనిమిది పల్నాటి బ్రహ్మనాయుడు, ఈ సినిమా ఫ్లాపు. తొమ్మిది సీతయ్య, ఈ సినిమా సూపర్ హిట్. పది నేను నన్ను, ఈ సినిమా హిట్. పదకొండు ఆత్ముడు, ఈ సినిమా యావరేజ్. పన్నెండు సూర్య, ఈ సినిమా ఫ్లాపు. పదమూడు విజయేంద్ర వర్మ, ఈ సినిమా ఫ్లాపు. పద్నాలుగు బన్నీ, ఈ సినిమా సూపర్ హిట్. పదిహేను అల్లరి పిడుగు, ఈ సినిమా ఫ్లాపు. పదహారు ఒక్కడే, ఈ సినిమా యావరేజ్. పదిహేడు పౌర్ణమి, ఈ సినిమా యావరేజ్. పద్దెనిమిది బంగారం, ఈ సినిమా యావరేజ్. పంతొమ్మిది స్టాలిన్, ఈ సినిమా హిట్. ఇరవై జల్సా, ఈ సినిమా హిట్. ఇరవై ఒకటి కంత్రి, ఈ సినిమా ఫ్లాపు. ఇరవై రెండు మస్కా, ఈ సినిమా హిట్. ఇరవై మూడు ద్రోణ, ఈ సినిమా ఫ్లాపు. ఇరవై నాలుగు ఆర్యా టూ, ఈ సినిమా హిట్. ఇరవై ఐదు సలీం, ఈ సినిమా ఫ్లాపు. ఇరవై ఆరు నమో వెంకటేశ, ఈ సినిమా హిట్. ఇరవై ఏడు శంభో శివ శంభో, ఈ సినిమా హిట్. ఇరవై ఎనిమిది డార్లింగ్, ఈ సినిమా సూపర్ హిట్. ఇరవై తొమ్మిది బృందావనం, ఈ సినిమా సూపర్ హిట్. ముప్పై తీన్మార్, ఈ సినిమా హిట్. ముప్పై ఒకటి రాజన్న, ఈ సినిమా హిట్. ముప్పై రెండు దడ, ఈ సినిమా ఫ్లాప్. ముప్పై మూడు రెబల్, ఈ సినిమా హిట్.
ముప్పై నాలుగు రచ్చ ఈ సినిమా యావరేజ్. ముప్పై ఐదు బాద్షా ఈ సినిమా హిట్. ముప్పై ఆరు రామయ్య వస్తావయ్య ఈ సినిమా ఫ్లాపు. ముప్పై ఏడు అత్తారింటికి దారేది ఈ సినిమా ఇండస్ట్రీ హిట్. ముప్పై ఎనిమిది పాండవులు పాండవులు తుమ్మెద ఈ సినిమా యావరేజ్. ముప్పై ఎనిమిది రేసు గుర్రం ఈ సినిమా బ్లాక్ బస్టర్. నలభై పవర్ ఈ సినిమా హిట్. నలభై ఒకటి లౌక్యం ఈ సినిమా సూపర్ హిట్. నలభై రెండు బీరువా ఈ సినిమా యావరేజ్. నలభై మూడు శ్రీమంతుడు ఈ సినిమా బ్లాక్ బస్టర్. నలభై నాలుగు షేర్ ఈ సినిమా ఫ్లాపు. నలభై ఐదు లోపర్ ఈ సినిమా ఫ్లాపు. నలభై ఆరు బ్రూస్లీ ఈ సినిమా యావరేజ్. నలభై ఏడు సౌఖ్యం ఈ సినిమా ఫ్లాపు. నలభై ఎనిమిది కృష్ణాష్టమి ఈ సినిమా ఫ్లాపు. నలభై తొమ్మిది సర్దార్ గబ్బర్ సింగ్ ఈ సినిమా ఫ్లాపు. యాభై బ్రహ్మోత్సవం ఈ సినిమా ఫ్లాపు. యాభై ఒకటి గౌతమ్ నంద ఈ సినిమా హిట్. యాభై రెండు విన్నర్ ఈ సినిమా యావరేజ్. యాభై మూడు పంతం ఈ సినిమా యావరేజ్. యాభై నాలుగు కవచం ఈ సినిమా ఫ్లాపు. యాభై ఆరు వినయ విధేయ రామ ఈ సినిమా ఫ్లాపు. యాభై ఆరు మహర్షి ఈ సినిమా సూపర్ హిట్. యాభై ఏడు సైరా నరసింహారెడ్డి ఈ సినిమా హిట్. యాభై ఎనిమిది వకీల్ సాబ్ ఈ సినిమా హిట్. యాభై తొమ్మిది కిలాడి ఈ సినిమా హిట్. కన్నప్ప ఈ సినిమా హిట్ టాక్తో నడుస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్లో Mohan Babu hits and flops, D S P hits and flops, Dhanush hits and flops ఉన్నాయి. నచ్చితే చూడండి. Please do subscribe.